కాంతారతోనే కామెడీలా, ఆరాధించే దైవంపైనే వెకిలి వేషాల? సినిమాను సినిమాగా చూడాలి, అందులోనూ కోట్ల మంది ఆరాధించే దైవంపైనే వెకిలి వేషాల అంటూ కన్నడ సమాజం ఇప్పుడు ఉడికిపోతుంది. సినిమాను సినిమాలా చూడాలా కానీ మీ ప్రాపకం కోసం తమ దైవాన్నే అనుమానిస్తారా అంటూ ఊగిపోతుంది. ఇంతకు కన్నడ వాసుల కోపానికి కారణమేంటి? అభిమానుల అత్యుత్సాహం కాంతార యూనిట్ను ఇబ్బంది పెడుతుందా? అక్టోబర్ 2న విడుదలైన కాంతారా చాప్టర్ 1 థియేటర్లలో దుమ్ము రేపుతుంది. ఇక ప్రేక్షకులు పూనకాలు పుట్టిస్తుంది, ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తుంది. కానీ చిత్ర యూనిట్ విజయాన్ని ఆస్వాదించే లోపే వివాదాలు చుట్టుముట్టాయి. సినిమాలో చూపించిన పవిత్ర దైవారాధన సన్నివేశాలను అభిమానులు థియేటర్లలో ప్రదర్శించడం సినిమాపై వ్యతిరేకత పెంచుతుంది. కొందరు కాంతార వేషధారణలో మిమిక్రీ చేస్తూ ఆవేశంగా ఊగిపోతూ హంగామా చేయడం సోషల్ మీడియాలో వైరల్ అయింది. తమిళనాడులోని డిండిగల్లోని ఒక థియేటర్లో ఓ అభిమాని కాంతార వేషంతో థియేటర్లో హంగామా చేశాడు. అలాగే బెంగళూరులోని అంజన్ థియేటర్ బయట మరో యువకుడు పసుపు రంగు కుర్తా, ధోతి ధరించి కాంతార ఆవహించినట్లుగా ఊగిపోయాడు. ఇప్పుడు ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో కర్ణాటకలో తులు ప్రాంతవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంతార చిత్రంలో పంజరాలి రూపం సినిమాకే హైలైట్. పంజరాలి అనేది తులునాడులో స్త్రీ శక్తికి ప్రతీకగా పూజించబడే దైవ రూపం. రిషబ్ శెట్టి ఆ రూపాన్ని ఆధ్యాత్మిక గంభీరతతో దైవ సాంప్రదాయ మూలాలను గౌరవిస్తూ తెరపై ఆవిష్కరించాడు. పంజరాలి దైవం ప్రకృతి రక్షకురాలు. సినిమాలో ఆమె రూపం భూమి, అరణ్యం, మానవ హక్కుల సమతుల్యతను సూచించేలా కనిపిస్తుంది. ఆ రూపం కనిపించిన ప్రతి క్షణం తులు సమాజం భక్తి పారవశ్యంతో ఉప్పొంగుతుంది. ప్రేక్షకులను మరో లోకంలోకి తీసుకెళ్లింది. అలాంటి పవిత్రమైన రూపాన్ని కొందరు వైరల్ అయ్యేందుకు రీక్రియేట్ చేయడం తులునాడు భక్తుల మనోభావాలను దెబ్బతీసింది. ఇక అభిమానుల అత్యుత్సాహంపై చిత్ర యూనిట్ కూడా అసంతృప్తి వ్యక్తం చేసింది. దైవ సన్నివేశాలను తాము అత్యంత జాగ్రత్తగా చిత్రీకరించామని, షూట్ మొదలుపెట్టే ముందు దేవుడి ఆశీర్వాదం తీసుకునే షూట్ చేశామని, కానీ ఇప్పుడు కొంతమంది అభిమానులు సరదాగా సోషల్ మీడియాలో వైరల్ కావాలని దైవ పవిత్రతను దెబ్బతీసే పనులు చేస్తున్నారంటూ హీరో రిషబ్ శెట్టి ఆవేదన వ్యక్తం చేశారు. ఇటు నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్ కూడా అభిమానుల తీరును ఖండిస్తూ ఓ పోస్ట్ పెట్టింది. కాంతార ఒక దైవత్వానికి చెందిన కళారూపం, దానిని కళగా ఆస్వాదించాలే కానీ వైరల్ అయ్యేందుకు భక్తిని అవమానించవద్దని చిత్ర యూనిట్ కోరుతుంది.